చేయాలి కేంద్ర మంత్రిని వెంటనే. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రిని వెంటనే నమోదు చేయాలి. ఎస్సీ
జిందాబాద్, జిందాబాద్. సిపిఎం, సిపిఎం జిందాబాద్.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పదే పదే అంబేద్కర్ను మీరు ఎంపీలు ప్రస్తావిస్తున్నారు. భారత రాజ్యాంగం పైన, రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ పైన మీరు అంబేద్కర్ను ఎందుకు పొగుడుతా ఉన్నారు, ఎందుకు ఆయనను పదే పదే తలుస్తున్నారని చెప్పేసి అని అంబేద్కర్ను మర్చిపోండి, దేవుళ్ళకు మొక్కితే మీరు స్వర్గంలో మీకు సుఖం దొరుకుతుందని చెప్పేసి అని అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించాలని సిపిఎం పార్టీ బచ్చన్నపేట మండల కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని సిపిఎం పార్టీ, సిపిఐ, ఎర్రజెండా, వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా అంబేద్కర్ను అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలని చెప్పేసి అని పిలుపునిచ్చింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు బచ్చన్నపేట మండల కేంద్రంలో సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తా ఉన్నాం. కాబట్టి కేంద్ర మంత్రి పదవి నుండి అమిత్ షాను వెంటనే తొలగించాలి, ఆయన ఎంపీ పదవి మొత్తం రద్దు చేయాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం.